నమస్తే అండి, Sita's All in one ఛానల్కి స్వాగతం. ఈరోజు తాడేపల్లిగూడెం శంకరమఠం సర్వమంగళాదేవి గుడి కాలువగట్టు ఏలూరు రోడ్లో ఉందండి. ఆ గుడి చాలా మంచిదండి. ఆ గుడి విశిష్టత గురించి అమ్మవారి అర్చకులు చెప్తారు, వినండి ఒకసారి. మీ మైక్ పట్టుకుని చెప్పేస్తారు, లేకపోతే మైక్.
ఏంటంటే అయ్యో ఓం సర్వమంగళాయ నమః. ఉమాచంద్రమౌళీశ్వర స్వామివారి అనుగ్రహ ప్రీ మన అనుగ్రహ ప్రీత్యర్థం ఇక్కడ ఏంటంటే ఉమాచంద్రమౌళీశ్వర స్వామివారి ఇక్కడ స్ఫటికలింగం అండి. ఇక్కడ స్ఫటికలింగానికి నిత్యం కూడా కేవలం ఆవు పాలతో మాత్రం, నీటితో మాత్రం అభిషేకం చేయబడుతుంది. మిగిలిన ఏ ద్రవ్యాలు కూడా, నారికేళ ఉదకం కూడా ఏది కూడా ఉపయోగించరు. కేవలం పాలు ఒకటే ఉపయోగించి సంవత్సరం అంతా చేస్తారు. కేవలం మార్గశిర మాసంలో వచ్చే ఆరుద్ర నక్షత్రం రోజు మాత్రం అన్ని మొత్తం అన్ని ద్రవ్యాలు కలిపి చేస్తారు. అలాగే మనకి ఉజ్జయినిలో కనిపిస్తుంది రుద్రయంత్రం. తర్వాత మనకి ఇక్కడే మన ఆంధ్రప్రదేశ్లో రుద్రయంత్ర స్థాపనతో స్ఫటికలింగం ఉన్న ఏకైక శివాలయం ఎదురే ఉందంటే మన తాడేపల్లిగూడెంలో ఇది ఒక్కటే లింగం. మన చుట్టుపక్కల మన ఆంధ్ర రాష్ట్రంలో, తెలంగాణలో, చుట్టుపక్కల ఐదారు రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో చూసినా, మన దేశంలో చూసినా ద్వితీయ స్థానం రుద్రయంత్రం యొక్క మూల స్థానంలో స్ఫటికలింగం ఉంటుంది. మనకి మాఘమాసంలో ఒక విశేషత తెలుస్తుంది. సూర్యకిరణాలు పడి అయ్యవారి మీద విచ్ఛిన్నం జరుగుతుంది. అది పాడ్యమి ఇదే తది తిథిలో ఏదో ఒక రోజు జరుగుతుంది, ఉదయాన్నే జరుగుతుంది. అది అయ్యవారి విశిష్టత. ఇంకా అమ్మవారు సర్వమంగళాదేవి. చాలామందికి వివాహాలు జరగడం అనేది ఇక్కడ అత్యంత ప్రాధాన్యత కూరు కూరుకు అత్యంత ప్రాధాన్యత కలిగిన విషయం. ఇక్కడ అమ్మవారి యొక్క ఈ విశేషత ఏంటంటే అమ్మవారు మరకతం. మరకతం అంటే పచ్చ. మనకి ప్రపంచంలో అత్యంత అరుదుగా దొరికే రాయి మరకత మరకతం మణి. అటువంటి మరకత రాయి మీద మనకి భారతదేశంలో కోయంబత్తూరులో మాత్రమే చెక్కబడతాయి విగ్రహాలు. అక్కడి నుంచి తెప్పించారు విగ్రహాన్ని. ఇది స్వయంగా శృంగేరి పీఠాధిపతి గురువు గారైన పెద్ద ఆయన చేత ఆయన చేత స్ఫటికలింగం మరియు ఇక్కడ అయ్యో అమ్మవారి ప్రతిష్ట సర్వమంగళాదేవి ప్రతిష్ట కూడా జరిగింది. జరిగినప్పుడు అక్కడ ఒక పెద్ద ఆయన, యాభై సంవత్సరాల ఒక పెద్ద ఆయన వచ్చి వివాహం జరిగితే సూత్రాలు ఇస్తా అని చెప్పి మొక్కుబడి మొక్కున్నాడు. ఆయనకు అదేవిధంగా వారం రోజులు వివాహం జరగడం జరిగింది. అప్పటి నుంచి కూడా దాన్ని సాంప్రదాయకంగా గురువుగారి ఆజ్ఞ మేరకు దాన్ని సాంప్రదాయకంగా మేము చేసుకుంటూ వస్తున్నాము. ఎన్ని ప్రతి ఒక్కళ్ళు వివాహం అయిన తర్వాత వచ్చి వాళ్ళ శక్తి మించకుండా శక్తి తగ్గకుండా సూత్రాలు ఇవ్వడం అనేది ఇక్కడ ఒక సాంప్రదాయం. అది ఇక్కడ ఒక అమ్మవారి యొక్క ప్రత్యేకత. ఇక అమ్మవారి యొక్క ఇంకా విశిష్టత ఏంటంటే నవరాత్రుల్లోనూ ఆ ప్రత్యేక అలంకరణ ఉంటుంది. శ్రావణ మాసంలో ప్రత్యేక కుంకుమార్చనలు ఉంటాయి. ఇది అమ్మవారి యొక్క ప్రత్యేకత. అయ్యవారికి కార్తీక మాసంలోనూ తర్వాత విశేష పూజలు అనేవి మా శివరాత్రుల్లోనూ జరుగుతూ ఉంటాయి. కేవలం కార్తీక మాసంలో నిత్యం ఏవో ఒక ప్రతిరోజు నిత్యం అభిషేకం, ఏకాదశి రుద్రాభిషేకం జరుగుతూ ఉంటుంది. ఇది అయ్యవారి యొక్క ప్రత్యేకత. ఖచ్చితంగా లక్ష బిల్లవారసన ఇంచుమించు ఐదు నుంచి ఆరు సార్లు జరగడం అనేది ఇంకొక విశేషం. ఇక్కడ అదండి అయ్యవారి అమ్మవారికి విశేషాలు. ఇంకా ఏమైనా ఇంకా పూర్తిగా తగిన సమాచారం తెలుసుకోవడానికి శంకరమఠానికి ఇచ్చేస్తే అవి కూడా చెప్తూ ఉంటారు. అలాగే విశేష పూజలు కూడా జరుగుతాయి. ప్రతి మంగళవారం వివాహం కాని వారు అందరూ కూడా సాయంత్రం ఆరున్నరకి హాజరైతే అలా తొమ్మిది వారాలు చేయించుకున్న వారు కూడా చాలామంది వివాహాలు కుదరడం జరుగుతుంది. దానివల్ల యూట్యూబ్లో అందరికీ తెలుస్తుంది. ఈ ఈవిడ మీ పేరేంటండి? సీత గారు, ఆలపాటి సీత గారు కూడా ఆవిడ యొక్క శక్తి మేర ఆవిడ కూడా యూట్యూబ్లో పెట్టడం జరుగుతుంది. ఇది కూడా ఏ విధంగా అంటే వివాహాలు కాని వారి నిమిత్తం, అలాగే నక్షత్ర గ్రహ దోషాలు ఏమైనా ఉంటే పూజ చేయించుకోవడానికి అయ్యవారికి కూడా చెప్పడానికి ఆవిడ కూడా విశేషమైన కృషి చేస్తూ ఈవిడ ఈరోజు యూట్యూబ్లో పెడదామని వచ్చారు. ఆవిడ కూడా తగిన సహకారం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో ఆవిడ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
మంగళవారం సాయంత్రం ఆరు గంటల నుంచి మొదలు పెడతారండి. అమ్మవారికి కుంకుమ పూజ చేస్తారండి. ఇలా అందరూ లలిత చదువుతారండి. మొత్తం వచ్చిన వారందరూ లలిత చదువుతారండి. మనం లలిత చదువుతుంటే బయట లోపల అమ్మవారికి పూజ చేస్తారండి. పూజ అయిన తర్వాత ఇలా హారతి ఇచ్చి అమ్మవారికి మళ్ళీ అయ్యవారి దగ్గరికి కూడా ఇలా తీసుకొస్తారండి. చాలా బాగుంటుందండి. ప్రతి మంగళవారం చాలా జనం ఉంటారండి. నవగ్రహాలు కూడా ఉంటాయండి ఇదే గుడిలో. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.